పప్పు చకోడీలు రెసిపీ షేర్ చేసినప్పుడు చాలామంది కామెంట్ చేశారు, వితౌట్ మైదా చూపించండి, పప్పులు లేకుండా ప్లెయిన్ చకోడీలు చూపించండి అని. ఇదిగోండి మీకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల వరకు నీళ్లు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, కొంచెం సాల్ట్, నలిపిన వామును వేసి నీళ్ళని బాగా మరిగించి స్టవ్ను కట్టేయాలి. ఇప్పుడు అందులోకి 1 కప్పు వరకు వరిపిండిని వేసి బాగా పిండంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. దేనికైనా సరే 1:2 రేషియో వాటర్ అనేది కరెక్ట్ క్వాంటిటీ అండి. అస్సలు వాటర్ ఎక్కువ అవ్వవు. కొంతమంది వాటర్ క్వాంటిటీ ఎక్కువ చెప్తున్నారు అని కామెంట్ చేశారు, కానీ అస్సలు కాదు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని చకోడీలాగా చేసేసుకోవడమే. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చకోడీలు అన్నీ వేసేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం తెల్లగానే ఉంటాయి, ఎందుకంటే కారం కానీ ఫుడ్ కలర్ కానీ వేయలేదు కాబట్టి. మీకు నచ్చితే వేసుకోండి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒకళ్ళు కామెంట్ చేశారండి, ఇలాంటి దిక్కుమాలిన ఫుడ్ తింటే కడుపు పాడైపోతుంది అనేసి. చకోడీలకే అలా అంటే పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తినేవాళ్ళు మరి ఇంకేమైపోతున్నారంటారు? కామెంట్ చేయండి.